Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో చిట్టి ఉర్లగడ్డలండి, అంటే baby Potato అంటారు, వాటితో ఫ్రై చేశాను.
baby potato.
సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ఇంకొక చిన్న విషయం అండి, వీడియోలు పెట్టలేకపోతున్నాము, చాలా డిలే అయిపోయింది. అసలు పెట్టి కూడా దాదాపు ఒక 20 డేస్ అవుతుంది అనుకుంటా వీడియోలు పెట్టి. ఇంకా మేము టైం పడుతుంది మాకు కోలుకోవడానికి, వీడియోలు తీయడానికి. దయచేసి ఛానల్ని కొంచెము గ్రోత్ చేయండి. ఇంకా చాలామందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పి మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మేము మళ్ళీ వీడియోస్ చేస్తామండి. ఖచ్చితంగా కొద్దిగా టైం ఇవ్వండి మాకు. ఇదే మా విన్నపం మా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా. దయచేసి మాకు సహకరించండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి baby potato fry చేస్తున్నానండి. మాకు ఇప్పుడు చిక్కినాయండి ఇవి, అందుకని తీసుకొచ్చిన. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి చేసేటి, నేను కానీ ఇప్పుడు ఫ్రై చేస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలండి: baby potato, ఆయిలు, ఉప్పు, పసుపు, ఇంగువ, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, పప్పులండి. ఇప్పుడు ఇవి మనము మిక్సీ పట్టుకునేటి అండి. ఎండు కొబ్బరి మన ఇష్టం ఎంత కావాలన్నా వేసుకోవచ్చండి. ఈ పొడి ఉన్న వేస్ట్ ఏం కాదు, దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఎండుమిరపకాయలు మన కారం తగినంత. ఇవి కొద్దిగా మెదిగిన తర్వాత ఇవి వేసుకోవాలండి.
ఏంటి అవి?
పప్పులు, పుట్నాల పప్పులు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని రావాలి. అది మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు ఇవి మనం కడిగేసి 3 విజిల్లు వచ్చేదాకా అక్కడ చూపిస్తా. ఇగోండి ఇవన్నీ వేస్తున్నా. ఈ హాఫ్ కేజీ అండి. ఇట్లా దొరుకుతాయి అనుకున్నా, అన్నీ ఒక సైజు దొరకలేదండి. ఇట్లా ఉన్నా కూడా బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ ఒకసారి కడిగినానండి. కొద్దిగా నీళ్ళు వేసేసి కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయండి. ఒక 3 విజిల్లు వచ్చేదాకా.
ఇది ఉడికిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఉడికిపోయినాయో లేదో. 3 విజిల్లు వచ్చేదాకా పెట్టినా. ఇట్లా చూద్దాం, ఉడికిపోయినాయండి. ఇవి ఒక దాంట్లో తీసేసుకుంటే చల్లగా అవుతాయి. అప్పుడు ఈ పైన పొట్టు తీసేస్తాం. ఒలుస్తున్నానండి, ఉడికిపోయినాయిలేండి. ఇదిగో ఇట్లా పొట్టు అంతా తీసేయాలి. గోలికాయలాగా ఉన్నాయి. అన్నీ ఈ రకంగా తీసుకోవాలండి. ఇంకా అన్నీ ఇట్లా ఒలుచుకోవాలండి. ఇట్లా ఒలుచుకున్న తర్వాత మనము ఒక బాణలు పెట్టుకుంటున్నా, ఫ్రై చేసుకోను. కొంచెం వేడెక్కితే ఆయిల్ వేస్తామండి. ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 గరిటెలు వేసిన, ఎక్కువేం అవసరం లేదండి. ఫ్రై అంటే మామూలు ఏమంటారు ఇంగ్లీష్లో శాలీ ఫ్రై, ఏ ఫ్రై అంటారు
నాకు తెలియదు.
అంటే డీప్ ఫ్రై అంటే బాగా ఆయిల్ ఎక్కువ వేసేది, ఆయిల్ తక్కువ ఉండేది. ఆయిల్ కాయిందండి. ఒక అర స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు ఒక స్పూన్ అండి. మినప్పప్పు కొంచెం ఎర్రగా వేగాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ, మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలే. కరివేపాకు, మినప్పప్పు వేగిందండి. ఇప్పుడు ఇవి వేస్తా, baby potato. మాకు ఎక్కువ ఇక్కడ ఉల్లగడ్డలనే అంటాంలేండి మేము. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాము, కొద్దిగా ఉప్పు అండి, నేను పొడిలో వేసినాను, పైన కొద్దిగా వేసుకోవాలి. ఇది కొంతసేపు బాగా కొద్దిగా ఫ్రై కావాలండి.
అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పొడి,
పప్పులు, ఎండుమిర్చి,
ఎండు కొబ్బరి,
ఎండు కొబ్బరి, ఉప్పు.
ఉప్పు, మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు పొడి.
చాలా బాగుంటుంది టేస్ట్.
పెరుగన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఊరికే పెరుగన్నము తిరామాత వేసేసుకొని కలుపుకుంటే బాగా సూపర్గా ఉంటుందండి.
ఓకే.
ఇంకొంచెం వేస్తా. అంటే ఇది అన్నంలో కలుపుకోవడానికి. ఈ పొడి ఏం వేస్ట్ కాదండి. మనం చిక్కుడుకాయ కూర, మొటిక్కాయ కూర అట్లా
దోశల పైకి కూడా వేసుకోవచ్చు. దోశల పైకి.
దోశల పైకి కూడా వేసుకోవచ్చు. ఏం వేస్ట్ ఏం కాదండి. ఇదిగోండి పొడి పొడి పొడిగా వచ్చేసింది కదా, మంచి వాసన వస్తుంది. ఇంకా కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లి వేసుకోవచ్చు, ఇష్టం ఉండేవాళ్ళు వేసుకోండి.
ఓకేనా?
అయిపోయిందండి. Baby potato fry ready అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది పెరుగన్నము, చారు, ఉత్త చారు చేసుకుని చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.